ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 102వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. ఆధార నిలయో ధాత పుష్పహాసః ప్రజాగరః ఊర్ధ్వగః సత్పదాచారః ప్రాణదః ప్రణవః పణః. ఆధార నిలయః సర్వదేవతలకు ఆదిదేవుడు పరమాత్మ, బ్రహ్మాది దేవతల కన్నా మొదటివాడు. పృథివ్యాది పంచభూతములకు ఆధారం పరమాత్మ. సూర్య చంద్రాది నవగ్రహములు ఆయన ఆజ్ఞచేత ప్రవర్తిస్తూ ఉన్నాయి. గుణత్రయముచే సర్వవిధ ప్రాణులు కలుగుతూ ఉన్నాయి, ప్రవర్తిల్లుచూ ఉన్నాయి. యజ్ఞములందు ఎవనిచే హవిస్సులు హుతమై దేవతలను చేరుచున్నాయో ఆ పరమాత్మ సర్వమును ధరించు భరించువాడు. సర్వచరాచర సృష్టి ఎవరి వలన కలిగి ప్రకాశిస్తూ ఉందో ఆ పరమాత్మయే సర్వానికి ఆధారం, ఆధార నిలయుడు వాడే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం ఆధాత. ధాత అనగా ధరించుట, ఆధాత అనగా ధరించబడకుండుట. సకలమును ధరించు పరమాత్మను ధరించు మరొక పదార్థము లేకుండుటయే ఆధాత. సర్వమును ధరించు పరమాత్మగా కీర్తించబడు శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. తదుపరి నామం పుష్పహాస. పుష్ప వికసనం వంటి నవ్వు కలవాడు, అనగా వికసించిన పుష్పము వంటి నవ్వును కలవాడని భావం. స్వచ్ఛమైన నిర్మలమైన నవ్వును కలవాడు. కులనాశనమవుతుందని శాపం విన్నను అదే నవ్వు. శోకరహితుడు, భయరహితమైన నవ్వు. దీనినే పోతనగారు నవ్వురాజిల్లెడు మోము వాడొకడు మల్లి ఎలార మీ పొదల మాటున లేడు కదమ్మా చెప్పరే అని గోపికల చేత చెప్పించాడు. వికసించిన పుష్పం అటు జ్ఞానమునకు ఇటు జగత్తుకు పోలిక. వికసించు లక్షణం కలదే పుష్పం. మొగ్గగా ఉండు స్థాయి అజ్ఞానం, మూఢత్వం. శాస్త్రాభ్యాసంచే క్రమక్రమంగా అజ్ఞానం నశించి జ్ఞానం వృద్ధి చెంది చివరకు జ్ఞాన పరిపూర్ణుడై నిలుచుటయే పుష్ప వికసనం.
అదియే జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతం. అదియే పుష్ప వికాసం, తద్వారా పొందు నవ్వు. తదుపరి నామం ప్రజాగరహ. జాగరం అనగా మెలకువ అని అర్థం. ప్రకృష్టమైన మెలకువ, శ్రేష్టమైన మెలకువ. పారమార్థికంగా జ్ఞానమే పగలు, అజ్ఞానమే రాత్రి లేక నిద్రాకాలం. మనస్సును ఇంద్రియాలను వశపరుచుకుని అంతర్ముఖుడై పరమాత్మ ధ్యానమందు స్థిరమై ఉండుటయే పగటికాలం. దీనికి వేరుగా మనో ఇంద్రియాలను బాహ్య విషయాలపై మరల్చి భోగ లాలసాలతో ఉండుటే రాత్రీకాలమని, అజ్ఞానమని జ్ఞానుల మాట. దీనినే గీతాచార్యులు యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే అన్నారు. నిత్య జ్ఞాన సమాయుక్తునకు సదా పగలుగానే ఉంటుంది. అదే మెలకువ, సదా మెలకువ. వానికి అనగా అతనికి రాత్రి అంటూ ఉండదు. దీనికి విరుద్ధంగా బాహ్య విషయాలయందు చిక్కి రమించుటే అజ్ఞానం, రాత్రీకాలం. ఈ క్రమంలో సదా జ్ఞానభూమికయందు రమించు కాలం లేక తానే జ్ఞానమై సంచరించుటయే ప్రజాగరం. అట్టి ప్రజాగరుడే శ్రీ మహావిష్ణువు. అతనికి నమస్కారములు. తదుపరి నామం ఊర్ధ్వగహ. అందరికన్నా మిన్నగా ఉండువాడని అర్థం. అందరికన్నా ఉన్నత స్థితిలో ఉండి చరించువాడు ఊర్ధ్వగుడు. అందరికంటే ఎత్తులో అందరినీ మేలుకొలుపుతూ ఆకాశాన జ్యోతిస్వరూపుడై ప్రకాశించు సూర్యభగవానుడు ఊర్ధ్వగుడు. మనో ఇంద్రియాలకు అందక ప్రకాశించువాడు సూర్యుడు. సర్వ జగత్తును తన కిరణములచే ప్రేరేపించువాడు సూర్యనారాయణుడే ఊర్ధ్వగుడు. ఆ ఊర్ధ్వగుడే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సత్పథాచార్యుడు. సత్పదం సత్పదం, మంచి మార్గం అనగా సత్పురుషులు ధర్మవర్తనులు నడిచిన మార్గం సత్పథం. నడవటం అనగా అనుసరించటం అని భావం. రామకృష్ణాది అవతారములు ధర్మాన్ని నిర్దేశించు అవతారములు. ధార్యతే ఇది ధర్మః, లోకక్షేమమునకు చేయబడునవి ధర్మములు. సత్యం, తపస్సు, దానం, దయ అనునవి ధర్మమునకు నాలుగు పాదములు. ఈ నాలుగింటిని త్రికరణ శుద్ధిగా అనుసరించుటే సత్పథం.
ధర్మమును ఆచరించుటలో శాస్త్రములే ప్రమాణాలు. ఆ శాస్త్రములు సరిగా నిర్ణయం చేయలేనప్పుడు శ్రేష్ఠులైన వారు అనుసరించిన మార్గమే మార్గదర్శకం. అట్టి మార్గదర్శకులే ఆచార్యులు, సత్పదాచార్యులు. తాము స్వయంగా ఆచరిస్తూ ఇతరులను ఆచరించమని బోధించువారు ఆచార్యులు. వీరే సత్పదాచార్యులు. ఈ క్రమంలో శ్రీరామ శ్రీకృష్ణులు సత్పదాచార్యులు. వీరి పూర్ణావతారమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం ప్రాణదః. ప్రాణములను ఇచ్చువాడు ప్రాణదః. సూర్యాగ్ని రూపాలలో ప్రకాశిస్తూ సర్వ జగత్తును ప్రాణశక్తితో నింపుతూ ఉన్నాడు. శ్రీకృష్ణావతారంలో కాళీయునిచే మరణించిన వారిని, మరణించిన గురుపుత్రుని బ్రతికించాడు. గోవర్ధనగిరిని ఎత్తటంలో గోకులమునంతటినీ బ్రతికించాడు. రామరావణ యుద్ధంలో మరణించిన వానరులను బ్రతికించాడు శ్రీరాముడు. ఈ క్రమంలో శ్రీ మహావిష్ణువు ప్రాణదుడు. తదుపరి నామం ప్రణవః. సర్వుల చేత ప్రణామములను అందుకొను నాదస్వరూపుడు పరమాత్మ. తస్య వాచకః ప్రణవః. ప్రణామమను వాచకమే ప్రణవం. ప్రణవమే ఓంకారం. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ. ఓంకారమే బ్రహ్మవాచకం. సర్వవేదస్వరూపం, సర్వదేవతాస్వరూపం కూడా. అకార ఉకార మకార అర్ధమాతృకల సంయుక్తాక్షరమే ప్రణవాక్షరం. జాగ్రత్తు స్వప్న సుషుప్తి తురీయావస్థల సంకేతం. మాంగళ్యం పావనం ధర్మ్యం సర్వకామప్రసాదనం ఓంకారం పరమం బ్రహ్మం సర్వమంత్రేషు నాయకం. మంగళప్రదమగునది పావనమగునది అగు ఓంకారం సర్వమంత్రములకు నాయిక, సేతువు కూడా. ఇట్టి ఓంకారమును ఉచ్చరించవలసిన కాల వ్యవధి 3.5 మాత్రలు. చిటికవేయు సమయం ఒక మాత్రాకాలం. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఇట్టి ప్రణవస్వరూపుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం పణః. సర్వచరాచర సృష్టియందు రూపనామక్రియాభేదములను ఏర్పరచువాడు పరమాత్మ. అట్టి రూపనామాలకు తగిన విధంగా నడిపించువాడు కూడా పరమాత్మయే.
ఈ రీతిగా దృశ్యమాన జగత్తునందు పరమాత్మ అంతటా నిండి ప్రవర్తిస్తూ ఉన్నాడు, ప్రవర్తింపజేయుచూ ఉన్నాడు. దీనికి కృతజ్ఞతగా ఆ పరమాత్ముని ఆరాధించి సంతృప్తిపరచుటకు ప్రయత్నించుచున్నాము. దీనినే పణముగా పిలుతురు. మన యొక్క పూర్వజన్మ పుణ్యకర్మ ఫలితాన్ని గ్రహించి ప్రస్తుత జన్మయందు పుణ్యగతులనిచ్చుటయే పణం. దీని రూపమే శ్రీ మహావిష్ణువు. ఆధార నిలయో ధాతా పుష్పహాసః ప్రజాగరః ఊర్ధ్వగః సత్పదాచారః ప్రాణదః ప్రణవః పణః.